ఈ నవదుర్గ తత్వాన్ని అనుసరిస్తూ ఎవరెవరు ఎలా రక్షించాలనేది భావన చేయడం జరుగుతున్నది. గిరుల తరుల నిర్ఝరుల భూములను వరముల గాచుత సరిశైలసుత, పరమ విద్యలును బ్రహ్మ తేజమును పరగి కాచును బ్రహ్మచారిణి, ఇంద్రాద్యర్చిత ఇప్సిత దాయని సాంద్రకృపామయి చంద్రఘంటిక, దురిత పుంజముల దునుమాడుచును కొరతలేక గను కుష్మాండంబ, దురిత పుంజముల దునుమాడుచును కొరతలేక గను కుష్మాండాంబ, ఆరు దిక్కులను అలమిన జగతిని నేరుపు నేలు నీ స్కందజనని, అంధక శక్తుల నంతము చేయును రుంధన మెరుగని రుచి కాత్యాయని, లలజ్జిహ్వ విస్రస్తకేశ జగదాలంబనకరి కాళరాత్రిక, లలజ్జిహ్వ విస్రస్తకేశ జగదాలంబనకరి కాళరాత్రిక, స్పష్టమైన సుస్వచ్ఛ విద్యయే అష్టమ దుర్గ మహాగౌరి, ప్రతిబంధకముల పరిహరించి సద్గతినిడు సిద్ధిద గమ్యమౌ శక్తి, సద్గతినిడు సిద్ధిద గమ్యమౌ శక్తి.